హాయ్ అండి, ఇవాళ గుండె నిండా గుడి గంటలు ఏం జరిగిందో చూద్దామా? దిగండి దిగండి, తొందరగా రండి. ముందుగా వాళ్లే వచ్చేసారు. ఫంక్షన్కి చేసేవాళ్ళు ముందు వచ్చేసారు. నువ్వెందుకు అంత హడావిడి చేస్తున్నావు? అదేమీ ఊర్లో పెళ్ళి కాదు కదా అన్నయ్య, ఆ మాత్రం హడావిడి చేయపడాల్సిందే. గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ ఫంక్షన్కి ఎంతో ఘనంగా చేస్తున్నారు చూడండి. పదండి, ముందు మనిషికి మర్యాద ఇస్తే చాలు. ఏరా బాలు, నువ్వెందుకు తల వంచుకుని వస్తున్నావు? ఏరా బాలు, నువ్వెందుకు తల వంచుకుని వస్తున్నావు? ఏమిటి అన్నయ్య? అయ్యయ్యో, ముందు పడితే మూతిపళ్ళు రాలతాయేమో. అయ్యయ్యో పాపం, పళ్ళు పెట్టించుకునే టైం దొరకలేదేంట్రా? సరే సరే, ఇక పదండి. చూసావు రోహిణి, ఎంత పెద్ద ఫంక్షన్ హాల్లో నీకు కూడా ఫంక్షన్ చేస్తున్నారు. మీ నాన్న వస్తే అప్పుడు నీ లెవెల్ ఏంటో కూడా తెలుస్తుంది. అవునవును, మీ నాన్న ఇంకా రాలేదా? కొద్దిసేపట్లో వచ్చేస్తారు. పద పద. ఏమండి, నేను బయలుదేరుతున్నాను రా. సరే, ఫంక్షన్ అయ్యాక నేను ఫోన్ చేస్తాను లే. రెండు మూడు గంటలు అయిపోతుంది ఫంక్షన్. ఒకరికి సగం రోజు ఇంకొకరికి సగం రోజు చేస్తారా? రాత్రి అవుతుంది. వచ్చి రాగానే మొదలుపెట్టారా? నిజమే కదా, మరీ రాత్రి అవుతుందో లేదో. అయితే అవి అవన్నీ మీకేంటి బాధ? మీకేంటి బాధ? వచ్చి కూర్చోండి. అంతేలే, అక్కడ ఏం జరిగినా సినిమా చూస్తున్నట్లు చూస్తూ కూర్చుంటాను. సరే, నేను బయలుదేరుతున్నాను రా, మీ తీరికగా వాదించుకోండి. ఓకేరా, నేను వెళ్ వెళ్ళాలి. ఉన్నామ్మా. అలాగే అన్నయ్య. ఏవండి, మళ్ళీ మనం తిరిగి వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పటికే కదా మన కారు స్టార్ట్ చేసేది? అవును. ఏ, ఆ కారులాగే మీరు కూడా ఇప్పటి నుండి వెళ్ళే వరకు సౌండ్ చేయకూడదు. మీకు మళ్ళీ చెప్తున్నాను. ఎటకారమా? సరే సరే, కానీ అలాగే చేద్దాం. నమస్కారం వదిన గారు. నమస్కారం. నమస్కారం అండి. మేము లేట్గా వచ్చేసామా వదిన గారు? లేదు లేదు, ఫంక్షన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం ఉంది. అయితే సరే. నాన్న ఎన్నాళ్ళకు నాన్న అనిపిస్తున్నా అని పిలుస్తున్నా. I miss you. సరే నాన్న. నాన్న నీకు అక్కర్లే అక్కర్లేకపోయినా నాన్న నీకు అక్కర్లేకపోయినా మాకు మాత్రం నీ సంతోషమే ముఖ్యం. నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే చాలు. మా ఫ్యామిలీలో అందరూ నన్ను చాలా బాగా చూసుకుంటారు నాన్న. సంతోషం మమ్మీ. మీ నాన్న మాటలు ఏమీ పట్టించుకోకు శృతి, ఇదంతా నీకోసమే చేసేది. సత్యం నమస్కారం. బాబు బాబుగా బాబుగా బావగారు బాగున్నారా? నమస్కారం బావగారు.
బతికిపోయాడు. ఎలా ఉన్నారు? ఒక ఆడపిల్ల తండ్రిలాగా ఉన్నాను. పదండి లోపలికి. ఫంక్షన్ చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. శృతితో పాటు రోహిణి కూడా ఫంక్షన్ ఏర్పాటు చేశారు. నిజంగా మీది చాలా గొప్ప మనసు. అయ్యో దానిదేముంది. రోహిణి తరపున వాళ్ళు ఇంకా రాలేదా? వస్తున్నారండి. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి స్టార్ట్ అయ్యారు. ఆ రూమ్లో ఆ మనోజ్ ఫంక్షన్ హాల్ చేద్దాం రామ్ శృతి వెళ్దాం. అదు అదున్గారు లోపలికి రండి వెళ్దాం. వదినగారు లోపలికి రండి వెళ్దాం. మీనా ఈ బాలుగాడి వల్ల మనకు కావాల్సింది జరుగుతుంది. హలో హలో వెంకట్ ఎవరు మీరు స్టా హలో వెంకట్ ఎవరు పార్కు ఫ్రెండా? ఓ అవును నిఖిల్ అయితే వచ్చు అయ్యుండొచ్చు. అవును బయటికి తోపాటే వచ్చినట్లు ఉన్నాడు. పార్కులో వచ్చినట్టు అందుకే పారిపోయాడు. వాడు పది రూపాయలు అప్పు ఉన్నాడు. అందుకే భయపడుతున్నాడు ఉన్నట్టున్నాడు. వెళ్ళి వసూలు చేసుకుంటాను. మనోజ్! మనోజ్! కొంపతీసి వాడు వచ్చాడా ఏంటి? నువ్వు ఎవరొస్తున్నారంటున్నావ్? నేను వంద మందికి భయపడుతున్నాను. ఆ వంద మందిలో ఎవరు అనుకున్నాను? భయపడితే భయం మాత్రమే పడతాం, భయపడము. కాబట్టే సమస్య నుంచి బయటపడడానికి సొల్యూషన్ వెతుక్కోవాలి. నా లైఫ్ సొల్యూషన్స్ అయిపోయింది. సరే ఇప్పుడు అవన్నీ ఎందుకు వదిలేసే. అన్నీ రెడీనా? ఎప్పుడో రెడీ. Thank you అమ్మా. శృతి తర్వాత కావాల్సినవన్నీ ఫొటోస్ దిగొచ్చు. ముందు వెళ్ళి రెడీ అయ్యి రెడీ అవ్వడానికి రూమ్ కావాలి కదమ్మా. అటువంటి అటువైపు ఉంది వెళ్ళు. మరి రోహిణి? రోహిణికి వేరే రూమ్ ఉందా వదిన గారు? ఎందుకు లేదు, అక్కడే ఇంకొకటి ఉంది. ఆ మీనా కాస్త హెల్ప్ చేస్తావా? అలాగే శృతి రెడీ చేయాలా? చీర కట్టాలి. మీనా ఎందుకు? ఆ రూమ్లో ఆల్రెడీ నీ ఫ్రెండ్స్ వచ్చి ఉన్నారు. వాళ్ళు హెల్ప్ చేస్తారు. వాళ్ళు మొహం, వాళ్ళు లైఫ్లో ఒక్కసారి కూడా కట్టుకోరు చీర. మీనా అయితే పద్ధతిగా కడుతుంది. లేదు మేకప్కి సౌమ్య, అర్చన వచ్చారు. అంతే వాళ్ళు చూసుకుంటారు. అంతా వాళ్ళు చూసుకుంటారు. మీనాని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నాకేం ఇబ్బంది లేదండి. మీ ఆయన చూస్తే మా ఆవిడిని నీ కూతుర్ని సర్వెంట్ అని అంటాడు. కొంచెం ప్రశాంతంగా ఫంక్షన్ జరగాలి కదమ్మా. నీకు ఈ మధ్య చాదస్తం పెరిగిపోయింది మమ్మీ.
పదిరావు ఏవండీ? మనోజ్ ఎక్కడ? రోహిణి ఎక్కడ? నాకేం తెలుసు? ఇక్కడే ఎక్కడో ఉంటారు. ఏవండీ ఎంతసేపు బయటే బయటే ఉంటారా? సరే రండి ఎందుకు వరుసలో కూర్చుందాం. ఏ మీ మీద నాకేం నమ్మకం లేదా? నీ తలరాత నీ మీద నమ్మకం లేదా? ఏవండీ కోపం తెచ్చుకోకండి. గొడవ పెట్టుకోకండి. ఉంటే చాలు కదా గెస్ట్లా అక్కడ కూర్చుని వెంటే అన్నయ్య మన ఫ్యామిలీ అంతా ముందు వైపు ఉందిరా అంటున్నాడు వదిన. నేను చెప్తా నేను చెప్తా వీడు కాస్త గొడవ పెట్టుకుంటాడు అని అందులోనూ మీ మామ బాగా తెలిసినోడు కదా, ఏదైనా వాగితే వాడు చితక్కొట్టుడు కొడతాడని అసలు ఎవరితోనూ మాట్లాడకూడదని మీనా మాట తీసుకుందిరా. అందుకే వీడు బెబ్బెబ్బే మెమ్మెమ్మే అంటున్నాడు. అది సంగతి మాట్లాడకపోయినా కోపం వస్తే ఆపే ఆపేలేం కదా, దానికి ఏం చేస్తారు మరి? ఆ ఆ బాలు నువ్వేం భయపడకు. నీకు కోపం వచ్చినప్పుడు మీద చెయ్యి చేసుకోకుండా ఉంటే మంచి చిట్కా ఒకటి ఉంది. మనం ఇద్దరం ఒక కోడ్ చెప్పుకుందాం. నీకు కోపం రాగానే బంగారం రేటు బాగా పెరిగింది అని నేను అంటాను. అంటే నీ కోపం పెరిగిందని అర్థం. వెంటనే నువ్వు బంగా బంగారం దుంప రేటు బంగాళదుంప రేటు బాగా తగ్గింది అను. అలా అన్నట్లుగా ఉంటే నీకు కోపం తగ్గి అన్నమాట. ఇలాంటి కోడ్లు నా దగ్గర బోల్డన్నున్నాయిరా, అవన్నీ వాడేసుకుందాం. ఏంటి? ఎక్కడరా గంగ కనపడట్లేదు? ఇదిగోరా రంగా ఇక్కడే ఉన్నానురా, మెయిన్ గేట్ దగ్గర ఉన్నాను. ఏ రంగా ఇక్కడరా కనబడటలేదు? ఇటు ఇటు చూడు. అరే సత్యం, ఫంక్షన్ స్టార్ట్ అయిపోయిందా? మేం కూడా ఇప్పుడే వచ్చాంరా. అలాగే సరే. అవునా సురేంద్ర అలాగే ఉన్నాడా? ఏమైనా మార్పు వచ్చిందా? లేదు, మర్యాదల వరకు బాగానే ఉన్నారు. కానీ మనసుల్లో మార్పు అయితే ఉండదులే. అంతేలే. సరే వెళ్దాంరా పదరా. రారా రంగా కూర్చో. పర్లేదురా, లోపలికి ఎన్ని రాగద్వేషాలు ఉన్నా ఆ అరేంజ్మెంట్స్ మటుకు బాగా చేశారు. అవునరా అవును. మీ రెండో వియపుర వియంకుడు కూడా వస్తున్నాడంట కదా? వస్తున్నాడంట, దారిలో ఉన్నాడంట, చూడాలి. మీరంతా కలిసి ఇలా ఫంక్షన్ చేసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. కదరా. అంతేలే, మనం అనుకున్నట్టు చెయ్యి, తర్వాత నేను చేసుకుంటాను. ఓకే పదరా, కాలి మీద వేసుకో. ఆ నువ్వు కూర్చో, నువ్వు వెళ్ళి జ్యూస్ పంపిస్తాను. అలాగేరా.
తంగర వెళ్దాం. ఏంటి వీడు బుద్ధి లేకుండా కాళ్ళు తరిగి ఒప్పుకు ఊపుతున్నాడు. సురేంద్ర నన్ను అవమానించాలని అనుకుంటున్నాడు చూస్తున్నాడా? ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి ఇలా అవమానించడం కరెక్ట్ కాదు కదరా. గట్టిగా అరవకు, వెనకాల బాలుగాడు కూర్చున్నాడు. చూశాడంటే పెద్ద గొడవ చేస్తాడు. నువ్వు రా. శృతి కలిపి మీకు ఫంక్షన్ శృతితో కలిపి నీకు ఫంక్షన్ చెయ్యాలంటే ఈసారి ఎలాగైనా మీ నాన్న రావాల్సిందే. ఎన్ని రోజులు నేను ఓపిక పట్టను? ఈసారి మాత్రం మీ నాన్న ఖచ్చితంగా రావాల్సిందే. మెళ్ళో పుస్తెల తాడు తేవాల్సిందే రోహిణి. హలో మేడం, ఏంటి కళ్ళు తెరుచుకుని నిద్రపోతున్నావా? త్వర త్వరగా రెడీ అవ్వు, టైం అవుతుంది కదా. అప్పుడు రెడీ అవ్వడానికి ముఖ్యము. మనకి ఫంక్షన్లో అదే ముఖ్యం కదా. ఉండవే, నేను నాకు చేసినట్లుగా సింపుల్గా మీనాకి చేసినట్లుగా సింపుల్గా చేస్తారనుకుంటే శృతితో కలిపి చేస్తున్నారు. నేను అడ్డంగా బుక్ చేస్తారు. ఇంత గ్రాండ్గా చేస్తుంటే నువ్వు అలా అంటావేంటి? అంత గ్రాండ్గా చేస్తున్నారు కాబట్టే మీ నాన్న పిలవమని మా అత్తయ్య టార్చర్ చేసి చంపుతుందే. అందుకనే నేను ఏం చెప్తున్నానంటే మా అత్తయ్య టార్చర్ చేస్తు చేసి చంపుతుంది. అందుకని చెయ్యాల్సి చేయకుండా ఉండరు కదా, ఫ్రీగా అయిపోతుంది, హ్యాపీగా ఫీల్ అవ్వు. అదేమి మీ నాన్న డబ్బులు అడుగు, మనం చేద్దామంటే దానికోసం మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. ఆ అప్పు సంగతి పక్కన పెడితే ఇక్కడ ఎలా మేనేజ్ చేయాలి నాకు అర్థం కావడం లేదు. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుండి మా అత్తయ్య మీ నాన్న ఎక్కడా, మీ నాన్న ఎక్కడా అని ఎఫ్ఎం రేడియోలాగా యాంకర్ లాగా అడుగుతుంది. అదిగో ఏం ఎఫ్ఎం రేడియో వచ్చింది. ఏంటమ్మా ఇంకా జడ వేసుకోలేదా? రెడీ అవుతున్నాను అత్తయ్య. ఏంటమ్మా అయినా రెడీ చేసుకోకుండా కబుర్లు చెప్తున్నారా కూర్చున్నారా? లేదు ఆంటీ, రెడీ చేస్తున్నారు. ఇంకొక కాసేపట్లో ఫంక్షన్ రెడీ అయిపోతుందమ్మా. అక్కడ శృతి కూడా రెడీ అయిపోయింది. వెంటనే రెడీ అయిపోతాను అత్తయ్య. ఇదిగో అత్తారింటి నుండి మేము ఇవ్వవలసిన మిగతావి ఎలాగో మీ నాన్న తెస్తారు కదా. ఆ తెస్తారు అత్తయ్య. సరే త్వరగా కానివ్వమ్మా. ఇంతకీ మీ నాన్న ఎప్పుడు వస్తారు? నేను ఆల్రెడీ కాల్ చేశాను అత్తయ్య. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కారట. ఫంక్షన్కి స్టార్ట్ అయ్యేలోపు వచ్చేస్తారు. ఇంకా ఎక్కారు దిగారు అని చెబుతున్నావు కానీ మనిషి మాత్రం కనబడటం లేదు. ఏంటి నువ్వు వదిన వదిన మలేషియా ఎవరైనా మండపేట బస్సు ఎక్కి దిగి రావటం టైం పడుతుంది కదా. అవు ఉంటుంది, టైం పడుతుంది. పెళ్ళికి వస్తారనుకుంటే అప్పుడు రాలేదు. ఇప్పుడు వస్తారనుకుంటే ఎయిర్పోర్ట్లో కూడా అత్తారింటికి వెళ్ళారు ఏర్పాటు చేయాల్సి వస్తుంది. తండ్రి బాధ్యత అసలు గుర్తుందా ఆయనకి?
ఆంటీ. నాన్న బిజినెస్గా బిజీగా ఉన్నారు వినవయ్యా. ఆయన ఏమైనా బిజీ అంటావు. అయినా మా ఆయన సంపాదించేదంతా ఆయన సంపాదించేదంతా నీకోసమే కదమ్మా. నిన్ను చూడడానికి కూడా రాలేనంత బిజీయా? ఏమి ఎప్పటికీ కాదు. సంపాదించి చాలు కొంచెం మిగతాది నువ్వు మనోజ్ గారు సుఖంగా ఉండాలి. ఈ టైం దిగేసరికి ఉంటారు అంటావు. ఆ లేదండి, కొంచెం టైం పడుతుంది. ఆ టైం అంటే గుర్తుంచుకోండి. ఇక్కడ ఎంతసేపు ఆగే టైం మనకి లేదు కదా. ఒక్కసారి ఫోన్ చేయి. ఆ ఫ్లైట్లో ఉన్నారా అత్తయ్య? ఏమో దిగేసి ఉండొచ్చు కదా. తెలిసింది చెయ్యి. సరే అత్తయ్య, మీ డాడీకి కాల్ చేస్తున్నాను. ఏం చేస్తున్నావు కదా? చెయ్యొచ్చు, చెయ్యి చెయ్యి. కాల్ not reachable అని వస్తుంది. అత్తయ్య, మన ఊర్లో బస్సు ట్రైను సరిగ్గా ఫోను కలవదు. ఇక విమానంలో ఏం కలుస్తుంది? సరే ముందు రోహిణికి రెడీ అవనివ్వు. మనం వెళ్దాం పద. త్వరగా రెడీ అయ్యి రా అమ్మా. సరే అత్తయ్య. రా మీనా కామాక్షి. ఆ నువ్వు చెప్పింది నిజమే. మా మీ అత్త చాలా మార్పు వచ్చింది. అంత హార్ష్గా మాట్లాడుతుందేంటి? అవును, నా మీద ప్రేమంతా కొంచెం కొంచెంగా కరిగిపోయింది. మీ నాన్న చూడాలని తెగ ఎగ్జైటెడ్ అవుతు అందుక అందుకే మనం అనుకున్న ప్లాన్ ఖచ్చితంగా ఎగ్జిక్యూట్ చెయ్యాలి. ఫెయిల్ అయ్యామంటే ఫెయిల్ అయ్యామంటే ఇక్కడ నన్ను చంపేస్తారు. అంద అంతకీ ప్లాన్ ఎంతవరకు వచ్చింది? అదంతా ఓకే. ఈరోజు బాలు ఒక్కడి వల్ల నువ్వు సేవ్ అవుతావు. ఇంతకీ తను ఉన్నాడా? చూద్దాం పద. మాట్లాడారా? ఎందుకు, నాతో కూడా మాట్లాడరా? ఏంటి అతను అంత బుద్ధిమంతుడిలా కూర్చున్నాడు? పక్కనే మీనా ఉంది కదా, అందుకనే సైలెంట్గా ఉన్నాడు. చెప్పు ఉండమని చెప్పుంటుంది. ఆ ఇంతకీ నువ్వు సెట్ చేసిన అతను వస్తున్నాడా? దారిలో ఉన్నాడు. ఆ అనుకున్నట్టు చేస్తున్నాడు కదా. బాలుతో ఎలాగైనా మందు తాగిస్తాడు, అది గ్యారంటీ. బాలు తాగితే చాలు మొత్తం అల్లకల్లోలం చేసేస్తాడు. అవును, కంగారు పడకు, వాడు ఖచ్చితంగా వచ్చేస్తాడు. ఎవరు వస్తున్నారు? అది రోహిణి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న గురించి మాట్లాడుకుంటున్నా కదా, వాడు ఖచ్చితంగా వస్తాడు అన్నట్లు వినిపించింది. ఆ అదా, విద్యకు తెలిసింది. విద్యకు తెలిసి నన్ను అడుగుతుంది. ఎవరో వచ్చి కలుస్తారంట, రమ్మంది. వాళ్ళ గురించి చెప్తుంది. నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా? నేను రెడీగానే ఉన్నాను. నా పెర్ఫ్యూమ్ నీ బ్యాగ్లో ఉంది కదా, దానికోసం వచ్చాను. అవునా, సరే ఇస్తాను. సరే ఫంక్షన్ టైం అవుతుంది, వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి త్వరగా. మనోజ్ వెళ్ళిపోయాడు. మీ అత్తయ్య వచ్చి వచ్చిందంటే వాయిస్ చేస్తుంది కానీ కానీ ఆ శోభ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏం లేదు, కొంతమంది రమ్మని పిలిచాను. వాళ్ళు ఇంకా రాలేదేంటంటా అని చూస్తున్నాను. అందరూ వచ్చేసారు కదా, ఇంకే ఇంకెవరు రావాలి? మన చుట్టాలు వచ్చేసారు కదా. నేను ప్లాన్ చేసిన ఇద్దరిని రమ్మన్నాను. వాళ్ళ గురించి ఆ బాలుగాడికి ఇరిటేట్ చేస్తే, అవును ఫంక్షన్ జరిగినప్పుడు బాలుని బాగా ఇరిటేట్ చేస్తే ఇబ్బంది పడతాడు. వాడి కోపం వచ్చి చేయి చేసుకుంటాడు. వాడు కొట్టాడని మనం గొడవ చేయొచ్చు. అప్పుడు అందరూ వాడిని చీకొడతారు. ఇది నా ప్లాన్. ఆ గొడవ అడ్డం పెట్టుకుని మన కూతుర్ని మన అల్లుడిని మన ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ప్లాన్ బాగానే ఉంది. వర్కౌట్ అయితే ఇంకా బాగుంటుంది. అయితే చెయ్యి వేసి నువ్వు చెయ్యి వేసి చూస్తూ ఉండు. ఆ బాలు బాగున్నా బాగున్నావా అమ్మ వాళ్ళు ఎక్కడున్నారు? ఆ అమ్మ నీ భార్య కదా. ఏంటి? ఏ బాలు బాగున్నావా? అమ్మ వాళ్ళు ఎక్కడున్నారు? ఈ అమ్మాయి నీ భార్య కదా. ఏంటి మాట్లాడటం లేదు? అంత చిరాగ్గా ఉందా? ఇన్నాళ్ళు కనిపిస్తే నోరు తెరిచి ఒక్కరూ మాట్లాడరు. ఏంటో అమ్మ తరపు చుట్టాలు అంటే అందరికీ అలుసైపోయిందిరా. ఏంటమ్మా ఏమంటావు? ఏంటి దండం పెట్టి మరీ చెప్పాలా? ఇంత మర్యాద లేకుండా తయారవుతున్నావు పాపం. నువ్వు ఏం మాట్లాడినా ప్రమాదమే, మాట్లాడకపోయినా ప్రమాదమే. ఎన్ని కష్టాలు వచ్చాయండి మీకు. సరే సరే, ఊరికే ఓపిక తెరుచుకుని పరీక్షించాను. మీరు పాస్ అయ్యారు. ఇలాగే ఉంటే ఎలాంటి గొడవలు ఉండవు. ఇంకా అప్కమింగ్స్ వీడియోలో గుండె నిండా గుడి గంటల్లో ఏం జరుగుతుందో చూద్దామా?